Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయంలో దేవుని దీవించిన ఆశీర్వచనపు పాత్ర అని ప్రభువులను గూర్చి ప్రస్తావించబడినటువంటి కారణాలు ఏమై ఉన్నవో హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 10వ అధ్యాయం పరిశీలన చేయడం ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. ఏదైతే కోడెల యొక్క మేకల యొక్క రక్తము వధించబడుచున్నప్పుడు లేదా ప్రోక్షించబడుచున్నప్పుడు వాటి వలన శరీర సంబంధమైనటువంటి ప్రయోజనమే కానీ ఆత్మకు ఏ విధమైనటువంటి మార్పును కలుగు చేయనటువంటి స్థితిలో ఉండగా ప్రభు యొక్క రక్తము ప్రతి వారిని కూడా పవిత్రులుగా మార్చుచు తమ పాత జీవితం నుండి నూతన జీవితము కలిగినట్లుగా వారందరూ కూడా ఆశీర్వదించబడి ఉన్నట్లు మనం చూడొచ్చు. అలాగనే తన్ను తాను తగ్గించుకున్నటువంటి విషయాలను మనం పరిశీలన చేసినప్పుడు యేసుక్రీస్తు ఒక్కడే తన్ను తానుగా సమర్పించుకోవడానికి ముందుకు వచ్చినాడు. ఏ పశువు రాలేదు, అలాగనే ఏ ప్రధాన యాజకుడు, మనుషులు ఎవరు కూడా ఇదిగో నేను అర్పించబడతాను, నేను నా ప్రాణం ఇస్తాను అనేటువంటి ఆలోచన ఎవరికి రాలేదు. ఎందుకొరకనంటే ప్రముఖంగా మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే భౌతిక సంబంధముగా మైలుపడినటువంటి వస్తువే కానీ స్థలమే కానీ లేదా మరొకటి ఏదైనాను కూడా అవి శుద్ధి చేయబడినట్లుగా వాటి మీద రక్తము ప్రోక్షించబడాల్సి వచ్చేది. అయితే వస్తువులకు స్థలములకు అంతఃకరణం అనేది ఉండదు కాబట్టి బాహ్య సంబంధముగా అంటే కంటికి కనబడేటువంటి వాటిని మాత్రమే శుభ్రపరచగలిగినటువంటి పరిస్థితిని కలిగి ఉంది. గ్రంథకర్త ఏం తెలియజేస్తున్నాడు అని అంటే పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైనవి అన్నాడు. దేనికంటే శ్రేష్టమైనది? ఒక పాలెము కంటే, ఒక వస్త్రముల కంటే, లేకపోతే ఒక వస్తువుల కొరకు కంటే శ్రేష్టమైనది అని అన్నాడు. ఎందుకని? అవి భౌతిక సంబంధమైనవి అయితే పరలోక సంబంధం అనేది దేవుని యొక్క సంబంధమైనది, అవి దేవునివి కనుక పరలోక సంబంధమైన దేవుని సంగతులను మనము శ్రేష్టమైనవిగా ఎంచవలసినటువంటి అవసరం ఉంది. అలాగనే పరలోక సంబంధమైనది అనగా మన యొక్క ఆత్మ ఇందాక మనం మాట్లాడుకున్నది కానీ నిన్నటి దినాన్ని మనం మాట్లాడుకున్న అన్ని విషయాల కంటే శ్రేష్టమైనది. కాబట్టి వాటికంటే శ్రేష్టమైన దానితో శుభ్రపరచబడితేనే తప్ప శ్రేష్టమైనదని మనం అంగీకరించేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అందుకని మనమందరము కూడా ఖచ్చితంగా దేవుని యొక్క ఉద్దేశములను ఎరిగిన వారమై పరలోక సంబంధమైన వారముగా మనలను భావించుచు ఈ పరలోక సంబంధమైనటువంటి వారముగా మనము శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క బలి వలన శుద్ధిపరచబడి ఉన్నాము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
11వ అధ్యాయం నుంచి మనం చూసేసరికి పౌలు కోరుతున్నటువంటి రెండు ప్రత్యేకమైన విషయాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఎవరు శిరస్సు అయి ఉన్నారో అది ఎరగాలనేది. రెండు, స్త్రీ ముసుగు వేసుకుని దేవుని యొక్క సన్నిధిలో ఉండటం. పురుషుడు ఉన్న చోట, పురుషుడు ఎక్కడైతే దేవుని కొరకై దేవుని విజ్ఞాపన చేయుటకై ఆయన సన్నిధిలో స్త్రీతో పాటుగా కలిసి ఉంటారో అక్కడ స్త్రీ ఎలాగనో నడుచుకోవలసినటువంటి అవసరం ఉందో దాని గురించి ప్రత్యేకంగా దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలియచేయటం జరిగింది. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు అని అంటే వారికి అనేకమైనటువంటి విభేదాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా విభేదాలు. ఇప్పుడు దాకా మనం చూసినవన్నీ కూడా చాలా విభేదాలు. ఏదో ఒకటో రెండో అయితే ఏదన్నా సర్దుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక్క విషయంలో కూడా వారికి భావ వ్యక్తీకరణ విషయంలో ఏకత్వం లేదు. అందుచేత భిన్నాభిప్రాయములు వారు కలిగి ఉండి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేస్తున్నారు. అయితే పౌలు వారిని, మీరు దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా మీరు నడుచుకుంటున్న దాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను. అయితే అవి ఒక విధి విధానాల రూపకల్పనలో జరగట్లేదట. మీరు ఆజ్ఞను అనుసరించి నడుస్తున్నారు, కాకపోతే అవి దేవుని యొక్క ఉద్దేశ ప్రకారంగా లేవు అని అన్నాడు. అందులో ప్రధానమైనదిగా మనం చూసినప్పుడు ఎలాగనో ఒక వ్యక్తి గొప్పవాడై ఉంటాడు. ఆ గొప్పతనం ఎలాగో ఏర్పడుతుందో దాని గురించి ప్రస్తావన చేసుకుంటూ రావటం జరిగింది. ఎలా ఏమని చెప్పాడు అని అంటే, ప్రతి పురుషునికి క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. అలాగనే స్త్రీకేమో పురుషుడు శిరస్సుగా ఉంటాడని, క్రీస్తుకేమో దేవుడు ఉంటాడని. మనం ఇప్పుడు పైనుంచి వస్తే దేవుడు, యేసుక్రీస్తు, పురుషుడు, స్త్రీ. ఇది ఆర్డర్ దేవుని యొక్క సన్నిధిలో క్రమం అన్నమాట. ఇది ప్రాధాన్యత క్రమం. ముందు దేవుడు, తర్వాత యేసుక్రీస్తు, తర్వాత పురుషుడు, తర్వాత స్త్రీ. ఇప్పుడు ఎలాగనా స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు యేసుక్రీస్తు, యేసుక్రీస్తునకు శిరస్సు దేవుడే అన్నాడు. ఈ ప్రాధాన్యత క్రమాన్ని మనం విస్మరించకూడదు. ఎందుకంటే ఇందులో ఏ ఒక్కటి బయటికి పక్కకు చేసినా ఇక వృధా అన్నమాట. ఇప్పుడు చూడండి, పురుషుడు ఉన్న చోట స్త్రీ మాట్లాడకూడదు అనేది నిబంధన. అంటే ఇప్పుడు స్త్రీకి శిరస్సు ఎవరు? పురుషుడే ఉన్నాడు. ఇప్పుడు ఆ పురుషుడిని పక్కకి గెంటేసి యేసుక్రీస్తు క్రింద స్త్రీ ఉండటానికి వీల్లేదు, పురుషుడు ఉండగా. ఎవరు ఉండగా? పురుషుడు ఉండగా. ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా చెప్పాడు, ఎలాగనో ఏం చేయాలి ఏంటని. అందుకని స్త్రీ దగ్గరికి వచ్చేసరికి పౌలు గారు ఖచ్చితంగా చెప్తున్నటువంటి మాట అంటే స్త్రీ ముసుగు వేసుకోవాలి అని అన్నాడు. దేనికి వేసుకోవాలో చూడండి ఎలా చెప్తున్నాడు. దేవుడు, దేవుని కింద యేసుక్రీస్తు, యేసుక్రీస్తు కింద పురుషుడు, పురుషుని కింద స్త్రీ ఉంది. ఇప్పుడు స్త్రీ కింద ఎవరు ఉంటారు? ఆటోమేటిక్గా పిల్లలు ఉంటారనమాట. ఓకేనా? ఇప్పుడు స్త్రీకి ఏం చెప్తున్నాడు అని అంటే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా లేదా ఉద్దేశ ప్రకారంగా ఆమె ముసుగు వేసుకోవాలి అని. ఎందుకనంటే చెప్పాడు, పురుషుడు దేవుని యొక్క పోలిక అన్నాడు, స్త్రీ అలా కాదు అని అన్నాడు. ఎందుకని ఈ మాట చెప్పాడు అని అంటే, నేలమట్టితో నరుని నిర్మించినప్పుడు మొట్టమొదటిగా ఎవరు చేశాడు అనేది ఇక్కడ ఈ రకంగా గుర్తు చేయటం జరిగింది. ఎవరిని చేశాడు? ముందు ఆదాముని చేసి అన్నాడు, పురుషుని చేసి అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని యొక్క పోలికయు దేవుని యొక్క మహిమయు అయి ఉన్నాడు అని అన్నాడు. అయితే స్త్రీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని అంటే, ఈ ఎవరైతే పురుషుడు అన్నాడో పురుషుని యొక్క ప్రక్కటెముక నుంచి ఆమె వచ్చి ఉన్నది కనుక స్త్రీ పురుషుని యొక్క మహిమయే అన్నది.
అంటే ఇక్కడ దేవుని యొక్క పోలిక కాదు ఇక్కడ మాట్లాడాల్సిందే. దీనికి ఎంతో వ్యత్యాసం చూపించాడు మాట్లాడేవాడు పౌలు. అంటే పురుషునికి శిరస్సు యేసుక్రీస్తు అన్నాడు, యేసుక్రీస్తునకు శిరస్సు దేవుడే అన్నాడు. కానీ స్త్రీకి మట్టుకు శిరస్సు పురుషుడే. ఎందుకని స్త్రీ పురుషుని యొక్క మహిమార్థమే చేయబడినది. సాటి అయినటువంటి సహాయము అనేటువంటి మాట మనం ఆదికాండ గ్రంథంలో మనం చూస్తాం. సాటి అయిన సహాయము ఎవరి కొరకు సాటి అయిన సహాయము? ఆదాము కొరకైన సాటి అయిన సహాయము, పురుషుని కొరకైన సాటి అయిన సహాయము. ఈ సహాయమును దేవుడు అనుగ్రహించి స్త్రీ తన పురుషుని యొక్క మహిమై ఉండినట్లుగా ఆయన తీర్చిదిద్దాడు. అందుకని ఈ తీర్చిదిద్దినటువంటి ప్రణాళికలో స్త్రీ దానికి అనుగుణంగా నడుచుకున్నట్టుకై నెత్తి మీద ఏం పెట్టాడు? ముసుగు పెట్టాడు. అందుకని స్త్రీ ముసుగు వేసుకున్నప్పుడు తన ఇష్టానుసారంగా కింద కొప్పులు పెట్టుకుని కొప్పు ఒక్కటే మూసుకునేలాగా, పైన నువ్వు పెట్టుకునే డెకరేషన్ అంతా కనబడేలాగా, లేకపోతే ఎదరెలాగ వెనక్కి ఎదరికి ఇలా లాగుతున్నారు, ఎదరేది ఇలా లాగుతున్నారు. ఆ లాగుతున్నటువంటి దానిని బట్టి ఇలాగ ఏదో అంటారు దాన్ని, ఆ ఫంక్ అట, ఫంకు లేకపోతే ఇంకేదో కర్లింగ్స్ వస్తారు ఎదరలాగా. ఇవన్నీ నువ్వు దేవుని సన్నిధిలో ప్రదర్శించడానికి కాదు. తలంతా కూడా కప్పివేయబడి ఉండాలి. ఎక్కడ పైన నీకు జుట్టు అనేది కనబడకూడదు. అది గ్రంథమందు రాయబడిన ముసుగు అనేటువంటి మాటను గూర్చినటువంటి దాని అర్థం అన్నమాట. కానీ మనకి ఎలాగ కప్పుకుంటారు? తలకాయ మధ్యలోంచి కప్పుకునే వాళ్ళు కొంతమంది, వెనకాల కొప్పు కట్టు కొప్పు ఒక్కటే కట్టుకునే వాళ్ళు ఒకరు ఉన్నారు. మరి కొంతమంది సాల్వ వేసుకున్నట్టు కప్పుకుంటూ ఉంటారు. సాల్వ ఎక్కడి నుంచి చేస్తారు? మెడకాడి నుంచి చేస్తారు. ఈ మెడకాడి నుంచి కప్పుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏం కప్పుకోవాలని చెప్తున్నాడు? ఏం కప్పుకోవాలట? తల కప్పుకోవాలి అని అన్నాడు. తల మీద ఏముంటది? జుట్టు ఉంటుంది. ఇప్పుడు ఏం కప్పుకోవాలి? జుట్టు కప్పుకోవాలి. ఏం కనబడకూడదు? జుట్టు కనబడకూడదు. ఎంత అసలు అందులోకి మళ్ళీ ఇలా పెట్టుకోవాలా ఇలా పెట్టుకోవాలని అడగటానికి ఎవరూ సరిపోరు. స్త్రీలు ముఖ్యంగా గ్రహించాలి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడున్నటువంటి స్త్రీల్లో చాలా మంది వితండవాదం చేసే వాళ్ళు ఉన్నారు.
అంటే స్టైల్ అలవాటు చేసుకున్నారు, ఇలాగ చింపులు పెడుతున్నారు, ఇలాగ సైడ్లుగా పెట్టుకుని. ఏమో ఈ వెరైటీలన్నీ కూడా దేవుడి దగ్గర కాదు. అంటే ఇవన్నీ కూడా అక్కడే వచ్చిన సమస్య. ప్రభు వల్ల పాలు పొందుటకై కూడి వచ్చి ఉన్నప్పుడు ఎలాగ నడుచుకోవాలో తెలియనప్పుడు నువ్వు దేవుణ్ణి ఎలా నడుచుకుంటావు? దేవుని అనుసరించి ఎలా నడవగలవు? క్లారిటీ ఎక్కడ ఉంది నీకు? లేదుగా. నీకు సీక్వెన్స్లో ఎవరెవరు ఎవరి తర్వాత దేనికి ఎవరు ఏం చేయబడి ఉన్నారో నీకు తెలియట్లేదు, నేర్చుకోవట్లేదు. పురుషుడు ఏం చేస్తున్నాడంటే స్త్రీ చేతిలో పడి పర్లేదు ఈవిడ ఏమనకపోతే మీద ఒకటి ఏదో పెట్టుకుని ఇసిరేస్తుంది అన్నట్టు, లేకపోతే ఇంకేదో అయిపోద్ది అన్నట్టుగా స్త్రీని ఎదరబెట్టి పురుషుడు వెనకాల ఉంటున్నాడు. ఇది ఇంకా అంతకన్నా దౌర్భాగ్యకరమైనది ఇంకోటి లేదు. ఇక సంఘంలో పురుషుడు పక్కకు ఉండి స్త్రీని ఎదరికి గంటడం అని అంటే ఇప్పుడు స్త్రీకి శిరస్సు ఎవరైపోతున్నాడు? యేసుక్రీస్తు అయిపోతున్నాడు. ప్రాధాన్యత క్రమాల్ని నువ్వు విస్మరించకూడదు సుమా. ఎంత అజ్ఞానిగా నువ్వు మారుతున్నావో అని అంటానికి ఒక్క ఉదాహరణ చాలు. అసలు నువ్వు స్త్రీలందరూ ఉన్నప్పుడు నువ్వు ఏ స్త్రీ ఎలాగా దేవుని స్తుతించటానికి ప్రయత్నించినా ఏ విధమైనటువంటి అభ్యంతరం ఉండదు. కానీ ఎప్పుడైతే స్త్రీ పురుషుని సంఘములో చూచి ఉన్నదో లేదా సహవాసము పొందుతున్నదో అప్పుడు ఆమె వెనక్కి అడుగు వేయటమే తప్ప ఎదరకు మించి వేయటానికి హక్కు లేదు. అది దేవుని యొక్క ఉద్దేశం అయింది. ఇవన్నీ ఎప్పుడు అలవాటు అవుతాయి అని అంటే తల మీద ముసుగు వేసుకోవడం నీకు చేతనైతే నీకు అవుతాయి. మీరు అందుకే చూడండి, ఎప్పుడు కూడా ఈ పురుషులు పక్కకు ఉండే ఆడవాళ్ళని ఎదరబెట్టేటువంటి ప్రతి చోట కూడా ఏ స్త్రీ కూడా సరిగ్గా ముసుగు వేసుకోదు. మీ టీవీలో వచ్చే ఏ ప్రోగ్రాం చూడండి, ఉంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నెత్తి మీద ఉంటుంది, తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా అక్కడక్కడ జారిపోతుంటుంది. ఒంటి మీద డ్రెస్ ఎప్పుడైనా మనకి జారుతుందా? జారదు. ఒంటి మీద బంగారం ఏమైనా జారుతుందా? జారదు. లేదా మనం తినేటువంటి ఆహారం నోట్లో పెట్టుకుంటున్నాడు కిందకి జారిపోద్దా? జారదే. మరి తల మీద ముసుగెందుకు జారుతుంది అని అంటే స్టైల్. దేవుని అనుసరించడానికి ఇది పద్ధతి కాదు. దేవుని అనుసరించేటువంటి మనుషులు చేయాల్సినటువంటి వ్యవహారం కాదు. అందుకని పౌలు చాలా స్పష్టంగా చెప్పాడు, ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఏదో రకంగా వచ్చాం కదా, ఏదో రకంగా చేసుకున్నాం కదా, అయిపోయింది కదా అనిపించుకోవడానికి దేవుని సన్నిధికి వచ్చేది. అందుకని ప్రభు వల్ల గూర్చినటువంటి విశ్లేషణ ఎంత ఎంత వాక్యానుసారంగా వారిని ఉంచటానికి పౌలు ప్రయత్నించి ఉంటాడు అంతకుముందు సంఘమును స్టార్ట్ చేసినప్పుడు. కానీ ఇప్పుడు ప్రారంభించిన తర్వాత ఇలాగ జరిగింది, గందరగోళం జరుగుతుంది, అనేకమైనటువంటి భేదాభిప్రాయాలు ఉన్నాయి, భిన్నాభిప్రాయములు వ్యక్తం చేసేటువంటి అనేక మంది మనుషులు ఉన్నారు. వీళ్ళందరినీ ఒక తాటిపైకి వాక్యానుసారంగా నడిపించడానికి పౌలు వారిలో ఉన్నటువంటి ప్రతి లోపాన్ని వాళ్ళకు గుర్తు చేస్తున్నాడు, సరిదిద్దుతున్నాడు, వారిలో మార్పు రావాలని కోరుకుంటాడు. ఎందుకని వారు పాలు పొందేది దేంట్లో? దేవుని ఆశీర్వచనపు పాత్ర. ఈ మాటలు మనం మర్చిపోకూడదు. దేవుడు దీవించినటువంటి ఆశీర్వచన పాత్రది. మనం ఎంత విశేషమైనటువంటి జాగ్రత్త కలిగి ఉండాలో అంతే విశేషమైనటువంటి జాగ్రత్త. దేవుడు మన మధ్య ఉన్నాడనే సంగతిని పురుషుడు ఎరగాలి, స్త్రీ ఎరగాలి. అందుకని పురుషుడు, అమ్మ నువ్వురా, నువ్వు వచ్చి ఎదురుకొచ్చి వచ్చిన ప్రార్థన చేయి అనేటువంటి ఇలాంటి వ్యవహారాలు చేయకూడదు అనమాట. ఇవన్నీ కూడా కళ్ళు నెత్తి మీదకి ఎక్కినప్పుడు చేసేటువంటి పనులు అనమాట. దేవుని సన్నిధిలో పురుషుడికి కళ్ళు నెత్తి మీదకి ఎక్కినప్పుడు లేదా కళ్ళు జేబులో పెట్టి తిరిగినప్పుడు, నేను ఎలా మాట్లాడుతున్నానని మీరు ఏం అనుకోవాల్సిన పని లేదు, మీరు అనుకున్న ఏమీ లేదు, ఇక్కడ రాయబడింది కూడా అదే అనమాట. నువ్వు చేసేది అవివేకమైనటువంటి ప్రక్రియ. ఇవన్నీ కూడా వాక్యమును అడ్డగించేటువంటి మనుషుల యొక్క ప్రక్రియ ఇది. అందుకని ఒక సిస్టమ్ ఏంటి, నువ్వెవరు? పురుషుడువా? నీ శిరస్సు ఎవరు? యేసుక్రీస్తు. నువ్వు స్త్రీవా? నీకెవరు శిరస్సు? ఎవరు? పురుషుడు. మరి ఇంకేంటి, నువ్వు ఎవరు అడుగుజాడల్లో ఉండాలి? ఆ పురుషుడు దేవుని యొక్క పోలిక అయ్యుండి దేవుని యొక్క మహిమ కొరకే చేయబడి ఉన్నాడు. స్త్రీ అలా కాదు, స్త్రీ దేవుని పోలిక ఉండి పురుషుని యొక్క మహిమకై చేయబడి ఉంది, పురుషుని కొరకై. అక్కడ అంత వ్యవహారాన్ని స్పష్టంగా చెప్పి అన్నాడు. అందుకని మీరు బైబిల్ గ్రంథంలో చూడండి, పురుషుల పేర్లే ఉంటాయి. పురుషుల పేర్లతో పలానా ఆయన పలానా ఆయన కన్నాడు, పలానా ఆయన పలానా ఆయన కన్నాడు అని అంటే వంశము ఏర్పడేది పురుషుని ద్వారా. అంటే ఇందులో స్త్రీని తక్కువ చేశారని కాదు, అంటే దేవుని సన్నిధిలో స్త్రీ తన యొక్క పరిస్థితిని లేదా స్థితిని మరిచి ఉండకూడదు. ఎందుకంటే మిస్టేక్స్ అన్నీ ఎక్కడ జరుగుతాయి అన్నాడు? స్త్రీ దగ్గర జరుగుతాయి అన్నాడు. ఇవి మనం రెండో పత్రికలో కూడా మనం చూడొచ్చు ఈ మాట.
స్త్రీ వలన వచ్చినటువంటి సమస్య మరలా తిరిగి ఆ స్త్రీ ద్వారా ఏర్పడకూడదు అని గ్రంథం ఘోషిస్తుంది. కానీ ఇప్పుడు జరిగేది అదే. ఏదైతే ఏదైనా తోటలో స్త్రీ చేసినటువంటి పాపమును బట్టి పాపం అనేది లోకంలోనికి వచ్చి ఉన్నదో, అలాగనే మరలా తిరిగి సంఘములో స్త్రీ ద్వారా పాపము ఏర్పడకూడదు అని. అందుకని కరాఖండిగా పౌలు ఏం చెప్పాడంటే, దేవదూతలను బట్టి అధికార సూచన, స్త్రీకి ముసుగు ఏంటంటే అధికార సూచన, it's orderly అని. అంటే ఖచ్చితంగా తల మీద ఉండాల్సిందే. నేను ఎదర జుట్టు కనబడలేదు చేస్తా. మరి నేను ఎదర ఇలాగ పాయలు తీసానండి. నేను మొన్న చెప్పినట్టున్నాను కదా, మా పిల్లలు వెల్లుల్లిపాయ, ఇంకోటి ఏదో ఏదో అంటారు, ఇంకా ఏదో అంటారు, ఈ పైన ఇవన్నీ కనబడ్డాను కదా. ముసుగు పైనుంచి పూర్తిగా నీ తల పూర్తిగా కట్టబడాలి, నుదుడు కానిండి వెనక్కి పూర్తిగా మూసివేయబడాలి. ఎక్కడ కూడా నీ వెంట్రుక కనబడింది. మళ్ళీ కొత్తగా వచ్చిన స్కార్పులు అంట, స్టైల్గా ఉంటున్నాయి కూడా, కన్నాలు కన్నాలు కన్నాలుగా ఇలాగ ఇప్పుడు ఉంటే సగం కనబడి సగం కనబడినట్టు. నువ్వు వెళ్ళి స్టైల్ కా దేవుని సన్నిధి పోయేది నువ్వు. లేదా టీవీలో కనబడడానికి నీకు స్టైల్ కావాలా, దేవుని యొక్క విధానం కావాలా? ఆలోచించుకోండి. ఇది నేనే చెప్పే మాట కాదు. ఈ 11వ అధ్యాయం ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూర్చోబెట్టి రాసింది కాదు. నువ్వు నేను ఎవరు లేనప్పుడే ఈ భూమి మీద మన పుట్టక మునుపు ఇప్పుడు ఆచరించే వాళ్ళు, ఈ స్టైల్లో ఆచరించే వాళ్ళు, కుటుంబాల్లో ఏ కుటుంబం కూడా పుట్టక మునుపు ఈ గ్రంథం రాయబడి ఉన్నది నీకు తెలుసు కదా, నాకు తెలుసు కదా. ఆది సంఘం ఎప్పటి నుంచి ఉందో తెలుసు కదా. AD 33 అంటే ఎక్కడ ఆలోచించే. కనుక దేవుని యొక్క ఆలోచనకి మనం తావిద్దాం, మన ఉద్దేశాలని కనుమరుగు చేద్దాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మీకు ఏదైనా వాక్య సందేహం ఉన్నా, మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నా మాకు తెలియపరచండి. మా ఫోన్ నంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనాలు.